శ్రీ రమారమణ సత్యనారాయణ స్వామి దేవస్థానం, స్వయంవారి వీధి, విజయవాడ ఒకటి.
అటైనా చేయొచ్చా?
ఒక రెండు నిమిషాలు అయితే అది క్లీన్ చేసిస్తాను లేవండమ్మా.
సార్ పక్క జరగరండి మీరు.
అయిపోయింది ఇక పాలు.
కొంచెం జరగండి మీరు, రండి కొద్దిగా జరగండి.
మాయా దుర్గా రా. ఈ లోపలికి వచ్చేసానుగా, ఉండవు రెండు నిమిషాలకి.
శనివారం ఏకాదశి, వచ్చే శనివారం.
ఓకే. కృష్ణ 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 హరే హరే.
కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓకేనండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మా దాంట్లో కూడా ఒకటి తీయండి ఫోటో.
ఒక్క నిమిషం. హరే కృష్ణ అండి. అది ఇక్కడ హరే కృష్ణ. ఈ మొన్న పౌర్ణమి నుంచి రేపు పౌర్ణమి వరకు కార్తీక పౌర్ణమి, దామోదర కార్తీక మాసం అంటారు. ఈ దామోదరుడికి నేతితో దీపం సమర్పిస్తే చాలా మంచిది. మనం సమర్పించడమే కాకుండా ఇతరులతో సమర్పింపజేస్తే వాళ్ళకి సుకృతి కలిగించినందుకు మన ఎంతో కృష్ణ భగవాన్ మనకు సంతోషిస్తాడు. అందుకని మనం ఈ దీపాలను మా గురువు సేవ మా గురువులు మాకు సేవగా ఇచ్చారు. ఈ కార్తీక దామోదర మాసంలో మన దామోదరాయ మహా అంటాము దీపం పెట్టేటప్పుడు. కానీ దామోదరు అంటే ఎవరు అనేది ఎవరు చాలా మందికి తెలియదు. దామోదరుడు అంటే తాడు, ఉదరమును తాడుతో కట్టబడిన వాడు అని అర్థం. యశోదామాత తన దీపావళి పండుగ రోజున ఈ దామోదర లీల జరిగింది. యశోదామాత ఆ కృష్ణయ్యని తాడుతో రోటికి కట్టేసింది. దీన్ని అందుకని ఈ మాసాన్ని మొత్తం దామోదర మాసం అంటారు. దీనిలో రోజు కృష్ణ భగవానుడికి సాయంత్రం పూట నేతితో మన దీపం సమర్పిస్తే చాలా ఎన్నో వంద రెట్లు ఫలితం వస్తుంది అనమాట. చాలా సుకృతి వస్తుంది. మనం పెట్టడమే కాకుండా ఇతరులకి దీన్ని దీని గురించి చెప్పి వాళ్ళకు కూడా దీన్ని ఈ కృష్ణ చైతన్యంలో తీసుకొస్తే ఆ సుకృతి వాళ్ళకి ఇచ్చినందుకే మనకి ఇంకా అందరికీ ఫలితం వస్తుంది. అందుకని ఇది మా గురువులు మాకు ఇచ్చిన సేవ. హరే కృష్ణ.